జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశాలను అమలు చేయని అధికారుల తీరును నిరసిస్తూ అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ సామలమ్మ కొండపై ఉన్న జీలుగులోవ గిరిజనులు ధర్నా నిర్వహించారు. వీరి ఇబ్బందులపై అనేక పత్రికల్లో వచ్చిన కథనాలను స్పందిస్తూ జాతీయ మానవ హక్కుల కమిషన్ 2022లో అనకాపల్లి జిల్లా కలెక్టర్కి ఆదేశిస్తూ సౌకర్యాలు కల్పించాలి అని సూచించింది అని, దీనికి స్పందించిన అప్పటి నర్సీపట్నం ఆర్డీఓ రోణంకి గోవిందరావు స్వయాన కొండశిఖర గ్రామానికి 4 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి గిరిజన కష్టాలు చూశారన్నారు. అయినప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. కార్యక్రమంలో కొర్ర బాలరాజు, సేదరి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో 2022లో మానవ హక్కుల కమిషన్ కనీస సౌకర్యం కల్పించాలని చెప్పేసి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించారు. కలెక్టర్ గారు కూడా వచ్చి చూశారు. అక్కడ స్థలం కేటాయించారు. కానీ ఇప్పుడు వచ్చి ఆ స్థలానికి పట్టాలు లేవు. ఆల్రెడీ ఇల్లు స్థలం నిర్మాణం చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఇల్లు స్థలం ఇవ్వాలి, ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి నీళ్ళు లేవు, రోడ్డు లేదు, ఇల్లు స్థలం ఇవ్వండి, మేము కిందకు వస్తాం, ఉపాధి హామీ పథకం ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కానీ చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని భావిస్తున్నాం.